అందరికీ నమస్కారము. మనసిచ్చాను 28వ భాగము. కేవలం ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేసేవాడు. ఆ ఫ్రెండ్షిప్ నుంచి ఆర్యత క్లోజ్నెస్ పెంచుకోవాలనుకున్న ఆమెకు అడ్డుగోడగా మిగిలింది ధృతి. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపింది. ఆర్య అంటే ఇష్టమని అతనితో ఎన్నోసార్లు చెప్పాలి అనుకోని అతని నుండి రిజెక్షన్ వస్తే ఇప్పుడు ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోతుందేమో అన్న భయం ఆమె మనసులో మాట బయట పెట్టేందుకు ధైర్యం చాలలేదు. వెరిసి ఇంజనీరింగ్ కంప్లీటింగ్ అయిన తర్వాత ఆర్యకి ధృతికి మధ్యలో దూరం రావటం, ఆర్య ఫారెన్ వెళ్ళటం ఇదంతా ఆమెకు అనుకూలించిన సమయం మాత్రం కలిసి రాలేదు. అప్పటిలా మౌనంగా ఇప్పుడు అస్సలు ఉండలేదు. ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి అయినా సరే నా ఆర్యాని నేను దక్కించుకోవాలి అని అన్నం సహించక అన్నం ప్లేట్లోనే చేయి కడిగేసి, నందు ప్లీజ్ నన్ను అర్థం చేసుకోవే అని ఆమె వెనుక తిరుగుతూ బ్రతిమలాడుతున్నాడు సిద్ధు. కానీ అతన్ని పట్టించుకోక అలిగి ముందుకు నడుస్తుంది నందు. ప్లీజ్ ప్లీజ్ నందు, ఒకసారి నేను చెప్పేది వినవే. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ప్రేమించిన అమ్మాయిని కలవటానికి కనీసం పట్టుమని 10 నిమిషాలు కూడా సమయం కేటాయించలేని నీ మాటలు నేనెలా వినాలి అని కోపంతో బుసలు కొడుతూ సిద్ధు వైపు కోపంగా చూసింది నందు. అది కాదు నందు అనే బుజ్జగిస్తూ నందు గడ్డం పట్టుకున్నాడు సిద్ధు. అతని చేతిని విసిరికొట్టి, నీకు అసలు బ్రెయిన్ లేదు. ఎన్ని కాల్స్ చేశాను, ఎన్ని మెసేజెస్ పెట్టాను, కనీసం ఒకదానికైనా రిప్లై ఇచ్చావా? కనీసం రోజుల్లో ఒక చిన్న మెసేజ్ కూడా పెట్టలేనంత బిజీనా నువ్వు? ప్లీజ్ అర్థం చేసుకోవే అని బుజ్జగించాడు. ఏంట్రా అర్థం చేసుకునేది? నీకు ఆ ఫైల్స్ ఆఫీస్ వర్క్ ఉంటే ఇంకేమీ అవసరం లేవా? ఆఫీసులోనే చచ్చిపో నువ్వు అని సిద్ధిని దూరం పెట్టి అక్కడ నుండి వడివడిగా ముందుకు నడిచింది. వెళుతున్న నందుని చూస్తూ ఇప్పుడు దీన్ని ఎలా బుజ్జగించాలి అని నడుమున చేతులు పెట్టుకొని ఆలోచించసాగాడు. నందు ముందుకు నడుస్తూ సిద్ధుని బండబూతులు తిట్టుకుంటున్న నందుని వెనుక నుంచి ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకొని ఆమె బుగ్గన ముద్దద్దాడు. అతని చర్యకు ఆమె మాటలు ఆగిపోయాయి. కళ్ళు పెద్దవయ్యాయి. ఒక్కసారిగా ఆమె ఫ్రీజ్ అయిపోయింది. ఆమె అలా ఫ్రీజ్ అవ్వగానే సిద్ధు పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. రాక్షసి, అర్థం చేసుకోవే, వర్క్ ఎక్కువగా ఉంది. నీకు తెలుసు కదా మా కంపెనీ న్యూ ప్రాజెక్ట్స్ ఓకే చేసింది. అందులో అయ్యగారికి సంగతి తెలుసుగా, అందుకే నిన్ను కలవటం కుదరలేదు అని ముద్దుగా మాట్లాడాడు. అప్పటికే అతని మాటలకి చర్యలకి మెల్ట్ అయిపోయింది నందు. మాటకొక ముద్దు పెడుతూ ఆమె కోపాన్ని కరిగించసాగాడు అతను. వస్తున్న నవ్వుని అతి కష్టం మీద ఆపుకుంటూ, ఏం అక్కర్లేదు, పోయి ఆ ఫైల్స్ వర్క్తో కాపురం చేసుకో నువ్వు. మా బుజ్జి కదూ, చెప్పిన మాట వినాలి. ఇంకొక 1 మంతే అంతే ఫ్రీ అవుతాను. ఇప్పుడు నా టైం మొత్తం నీకే. అది చూద్దాం. ముందైతే దూరం జరుగు అని అతని కౌగిలి నుండి దూరం జరగాలి అని చూసింది. కానీ అతను ఆమెకు ఆ అవకాశమే ఇవ్వలేదు.
ఆమెను తన ముందుకు తిప్పుకొని కోపంతో ఆమె పంటి కింద నలుగుతున్న ఆమె అధరాలను తన పెదవుల మధ్య బంధించి విముక్తినిచ్చాడు. పరవశంతో కళ్ళు మూసుకుపోతూ ఉంటే అతనికి అనుకూలంగా మారింది నందు. ఊపిరి భారమవుతున్న సమయానికి ఇద్దరూ విడివడి ఆమెను నుదుటన ముద్దు అద్దాడు సిద్ధు. ఇలాంటి వేషాలకేం తక్కువ లేదు అని అతని ఛాతీపై చేతులు ఉంచి వెనక్కి నెట్టేసింది. రాక్షసు అని ఇసుకలో కూర్చొని ఆమెను తన ఒడిలోకి తీసుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతన్నే చూస్తూ అతనితో పోట్లాడుతుంది నందు. ఆమె చెప్పే మాటలన్నీ చిరునవ్వుతో వింటున్నాడు సిద్ధు. అలా వారి ఇరువురి కబుర్ల మధ్య కాలం కరిగిపోగా ఆర్య ధృతి టాపిక్ రాగానే నందు మొహం చిన్నబోయింది. పిచ్చిదది. ఎంత చెప్పినా వినటం లేదు. పిచ్చిది ఎందుకవుతుంది? ఎందుకు కాదు? అతను అంతగా అసహ్యించుకుంటున్నా కానీ అతని వెనకే తిరుగుతుందిగా. అంటే పిచ్చిది కాక ఇంకేమిటి అని నిట్టూరుస్తూ అంది నందు. అది పిచ్చి ఎందుకు అవుతుంది నందు? వాడంటే అంతులేని ప్రేమ అయ్యుండొచ్చు కదా. అవతల వాడికి కూడా అదే ఇష్టం ఉంటే అది ప్రేమ అనుకోవచ్చు. కానీ ఆర్యకి ధృతి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు అది ప్రేమ ఎలా అవుతుంది? సిద్ధు ఆ మాత్రం అర్థం కావటం లేదా నీకు? ధృతి మీద ఆర్యకి ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని నువ్వెలా డిసైడ్ చేసావు నందు? అది వాళ్ళ పర్సనల్ విషయం. చూస్తున్న మనకి ఒకలాగా, అనుభవిస్తున్న వారిద్దరికీ వేరొకలాగా కనిపిస్తుంది. అది నిజమే అనుకో. కానీ కాసైనా ఆలోచన ఉండాలి కదా. తనకి ఇంత బాధ అవసరం అంటావా? అవసరం, అనవసరం తను తేల్చుకోగలదు కదా. తనకి మన సలహాలు అనవసరం అని నా ఉద్దేశం. మీ చెల్లిగారికి బానే సపోర్ట్ పలుకుతున్నారు మీరు అని మూతి తిప్పింది. హాహా, సపోర్టేనా ఇంకేమన్నానా? వాళ్ళ కెరియర్ విషయంలోనూ లేదా చదువు విషయంలోనూ మన సలహాలు ఇవ్వచ్చు కానీ వాళ్ళ జీవితం, ప్రేమ ఇలాంటి వాటి అన్నిట్లో మనం సలహాలు ఇవ్వకూడదు. వాళ్ళు మనమేం చెప్తే అదే చేయాలి. వాళ్ళకేం వాళ్ళు మనల్ని అడిగినా కానీ వాళ్ళ మనసు ఏం చెప్తుందో అదే చేయమని చెప్పాలి కానీ మన అభిప్రాయాలు వారిపై రుద్దకూడదు. అయ్యగారు చాలా పెద్ద మనిషి అయినట్టున్నారు అని గడ్డం కింద చేతులు పెట్టుకుని నవ్వుతూ సిద్ధును చూస్తూ అంది నందు. అమ్మగారు పరిచయం అయ్యాక పెద్ద మనిషి అయ్యాను అని కన్నుగీటాడు సిద్ధు. నందు నవ్వేసింది. కానీ తను బాధపడుతూ ఉంటే చూడటం అసలు నా వల్ల కావటం లేదు. నాకు బాధగానే ఉంది కానీ వాడి మనసులో ఏముందో కూడా అర్థం కావటం లేదు. తనని ఇక్కడ నుండి వెళ్ళనివ్వడు. పోనీ తనంటే ఇష్టం ఉంది అని ఒప్పుకుంటాడా అంటే అది లేదు. మొన్నటికి మొన్న తనకి కేర్ టేకర్ని, డ్రైవర్ని చూడమని 10 తర్వాత నన్ను ఫోర్స్ చేశాడు తెలుసా? అంత కష్టపడి నేను వాళ్ళని వెతికితే నా వెనుకే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాడు. ఆ డ్రైవర్ వెధవని తెలిసి వాడికి ఇచ్చిన కారులో GPS on చేసి పెట్టాడు. ధృతికి సంబంధించిన ప్రతి విషయంలోనూ కేరింగ్గా ఉంటున్నాడు. నాకు తెలిసి వాడికి తను ఆర్యని వదిలిపెట్టి వెళ్ళటం నచ్చలేదు. అందుకే ఇలా అంటున్నాడేమో అనిపిస్తుంది. ధృతిని నేను చాలాసార్లు అడిగాను సిద్ధు, ఎందుకు వెళ్ళిపోయావని. కానీ అది నా సమాధానం మాత్రం చెప్పటం లేదు.
అప్పటి వరకు గలగల మాట్లాడినా ఆ టాపిక్ రాగానే సైలెంట్ అయిపోతుంది. దానికే అది నోరు తెరిచి చెప్తే తప్ప ఏం జరిగిందో మనకి ఎవరికీ తెలియదు. అది నిజమే. ఇద్దరికీ ఇద్దరు సరిపోయారు మొండివాళ్ళు. అసలు దేవుడికి వీళ్ళిద్దరిని జంట చేయాలని ఎలా అనిపించిందో ఏమో ఆ భగవంతుడికే తెలియాలి అని పైకి చూసి నిట్టూర్చారు. హాహా వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తే నిజంగానే పిచ్చి పడుతుంది. ఎవరు వారిద్దరి మధ్య రాకుండా ఉంటే వాళ్ళు సెట్ అవుతారులే. అంతే. ఈ గుంటనక్క హారిక ఆఫీసులో చేరింది. ఆమె కాస్త డౌట్గా ఉంది. ఆ హారికని అలా ఎలా ఆఫీసులో జాయిన్ చేసుకున్నాడు? బయట ఎంతో మంది ఉద్యోగాలు లేక రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళకి జాబ్ ఇచ్చినా బాగుండేది. అన్నీ ఉన్న అమ్మకి ఏం పెట్టినా ఏం కొడుతుంది. అలాంటిది డబ్బులో మునిగి తేలుతున్న దాన్ని తీసుకొచ్చి ఆఫీసులో కూర్చోబెట్టుకుంటే ఇంకేం వెలగబెడుతుంది? పని చేయకుండా ఇలాంటి దరిద్రాలే చేస్తుంది అని కోపంగా అంది నందు. చూద్దాం, ఇప్పుడే కదా జాయిన్ అయ్యింది. ఇప్పుడిప్పుడే దానికున్న తిక్క తిన్నగా తీరుస్తే సరిపోతుందిలే ఆర్య జోలికి వెళ్లకుండా అన్నాడు ఆలోచనగా. సిద్ధు నందు కబుర్లు సూర్యుడు పడమర కొండల్లోకి జారుకునే వరకు సాగి చంద్రుడు తూర్పున ఉదయించే వచ్చేసరికి అక్కడి నుండి తమ గూళ్లకు బయలుదేరారు. ఈసారి మెసేజ్ కానీ కాల్కి కానీ రిప్లై ఇవ్వకపోతే చంపేస్తాను నిన్ను అని సిద్ధుకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి తన స్కూటీలో బయలుదేరింది నందు. సిద్ధు నవ్వుతూ ఆమెకి సెండాఫ్ ఇచ్చాడు. సార్, మీకో ముఖ్యమైన విషయం చెప్పాలి. చెప్పు, ఏంటిది? ఆర్య హోటల్లో మీటింగ్కి అటెండ్ అవుతున్నాడు. ఎప్పుడు బయలుదేరుతున్నాడు? ఇంకో పావుగంటలో సార్. గుడ్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. నేను ఉన్నదే అందుకు కదా సార్ అన్నాడు విశ్వాసంగా. నువ్వు ఊహించనంత అమౌంట్ నీ అకౌంట్కి యాడ్ అవుతుంది అని ఫణి వంకరగా నవ్వుతూ కాల్ కట్ చేశాడు. ఫణి చెప్పిన మాటలకు అతను ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. హారిక లంచ్ కూడా సరిగ్గా తినకుండా ఆర్య కోసం మళ్ళీ తన క్యాబిన్కి వెళ్ళింది. అతను మీటింగ్కి అరేంజ్మెంట్స్ చూసుకోవటం కనిపించాడు. క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి లోపల అడుగుపెట్టి మళ్ళీ డోర్ లాక్ చేసింది. డోర్ శబ్దానికి అటువైపు చూశాడు ఆర్య. డోర్ దగ్గర హారిక కనిపించగానే కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. బావా, ఒక 2 నిమిషాలు నేను నీతో మాట్లాడొచ్చా అని చాలా మెల్లిగా అడిగింది. ఏంటి విషయం అన్నాడు నిల్చున్న చోటే. కదలకుండా ఉండి హారిక ఏదో మాట్లాడాలని వచ్చింది కానీ ఏం మాట్లాడాలో అర్థం కాక అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఏమైంది హారి, ఏం మాట్లాడాలి చెప్పు అని మరొకసారి అడిగాడు ఆర్య. అది అది అని చేతులు నలుపుకుంటూ నిల్చున్న హారిక వైపు చూసి, ఏమైంది? ఏమైనా అడగాలా లేకపోతే చెప్పాలా? త్వరగా చెప్పు, నాకు మీటింగ్కి టైం అవుతుంది అని చేతుకున్న వాచ్ వైపు ఒకసారి చూసుకుంటూ, ఓకే బావా, ఇప్పుడు ఏదో హడావుడిలో ఉన్నావు కదా, ఈవినింగ్ మీటింగ్ అయిపోయిన తర్వాత మనిద్దరం కలిసి డిన్నర్కి వెళ్దాం, ప్లీజ్ ఈ ఒక్కసారి నా మాట కాదనుకో అని చాలా రిక్వెస్ట్గా అడిగింది హారిక. మొన్న అడిగినప్పుడు కూడా కుదరదు అని చెప్పడంతో ఆమె మొహం చిన్నబుచ్చుకోవటం గుర్తొచ్చిన ఆర్య, ఓకే, నేను మీటింగ్ కంప్లీట్ అయ్యాక మెసేజ్ చేస్తాను అని చెప్పాడు. ఆ మాత్రం దానికి హారిక మొహం బల్బులాగా వెలిగిపోయింది. కనీసం అప్పుడైనా సుధా హెల్త్ గురించి ఆర్యతో మాట్లాడి ఉంటే బాగుండేదేమో హారికకి. కానీ అలా చెప్పకపోవటం ఆమె ఎంత పెద్ద తప్పు చేసిందో ఆమెకు అప్పుడు తెలియలేదు. మీటింగ్కి టైం అవటంతో హారికని తన క్యాబిన్లోనే వదిలేసి ఆర్య తన బ్యాగ్ తీసుకుని బయటకు నడిచాడు. అప్పటికే ధృతి ఆర్య కోసం తన క్యాబిన్ దగ్గర వెయిట్ చేస్తూ కనిపించింది. ఆ మాత్రం భయం ఉండాలి అని లోపల అనుకొని ఫేస్ సీరియస్గా పెట్టుకొని ముందుకు నడిచాడు. కనీసం రమ్మని కూడా పిలవకుండా యాటిట్యూడ్ చూపిస్తూ ముందుకు వెళుతున్న అతనిని బుసలు కొడుతూ చూస్తూ అతనిని అనుసరించింది ధృతి. డ్రైవర్ని వద్దని చెప్పటంతో ఆర్యనే సెల్ఫ్ డ్రైవింగ్కి కూర్చున్నాడు. కార్ దగ్గరికి నడిచిన ఆమెకి ముందు కూర్చోవాలా వెనక్కి కూర్చోవాలా అర్థం కాక ఒక నిమిషం బయట ఆగిపోయింది. ఆర్య డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీటు బెల్ట్ సరిచేసుకుంటూ ఇంకా కారెక్కడానికి నుంచున్న ధృతిని చూస్తూ కార్యక్రమానికి స్పెషల్గా చెప్పాలా అని ఒక అరుపు అరిచాడు. అతని అరుపుకి భయపడి వెనక సీటు ఓపెన్.